చాలామంది సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం. దేవుడు నా జీవితాన్ని మార్చారు, నా కుటుంబానికి రక్షణనిచ్చారు, నా కుటుంబాన్ని దీనస్థితి నుంచి లేవనెత్తారు, నా కుటుంబంలో సమాధానం ఇచ్చారు, రక్షణనిచ్చారు, నా కుటుంబానికి నెమ్మదినిచ్చారు, నా కుటుంబాన్ని దేవుడు కట్టాడు అని గొప్ప సాక్ష్యాలు వింటూ ఉంటాము. మరి నీ జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేస్తూ ఉన్నారు. నీకు చేసిన మేలులను బట్టి నీవు దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నావా? దావీదు జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేశాడు. దావీదు కొనియాడుతున్నాడు దేవుణ్ణి ఏమని? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అంటున్నాడు. నీవు కూడా దేవుడు చేసిన ప్రతి మేలుని కూడా జ్ఞాపకం ఉంచుకొని ఆయన నామాన్ని స్తుతించి మహిమపరిచినట్లయితే దేవుడు ఎన్నటికీ నిన్ను మరచిపోడు. రెండంతలుగా దేవుడు జ్ఞాపకం చేసుకుని దీవిస్తాడు.